దేవుడు మాట తప్పే దేవుడు కాదు ఆయన. నువ్వు మనుషులకు అవిధేయత చూపితే వారికి ఏదో కోపం వచ్చి మళ్ళీ రేపు మంచిగా అయిపోయి అయిపోతారు. దేవునికి అవిధేయత చూపితే దేవుడు అంత ఈజీగా వదిలిపెట్టాడు, అంత ఈజీగా దేవుడు వదిలిపెట్టాడు. అందుకే దేవుని వాక్యము చెప్పింది చెప్పినట్టుగా వినేసేయాలి అంతే. దేవుడు ఇలా చెప్పాడా దాన్ని వినేసేయి, that's it. దానికి లూపల్స్ ఎతకమాక, దానికి ఇట్ట అట్ట ఎతకమాక, లేదా ఇంకో రకంగా దాన్ని చేసే ప్రయత్నం చేయమాక. ఆయన వేషం వేసుకొని పోతూ ఉన్నాడు ఇంకో రకంగా. అంటే నువ్వు వేషం వేసుకున్నంత మాత్రాన దేవునికి కనిపించావా? నువ్వు నువ్వు మనుషుల నుంచి దాచు దాచుకోగలుగుతావు కానీ దేవుని నుంచి కాదు. దేవునికి అంత క్లియర్. నేను చాలాసార్లు చెప్పాను, మనం బట్టలు వేసుకుని ఇక్కడ కూర్చున్నాం కానీ దేవునికి ఏం కనిపించదు అదంతా. దేవునికి ఎవ్రీథింగ్ ఓపెన్. ఈ వెనక గోడ అవతల ఏం జరుగుతుందో దేవునికి తెలుసు, మనం చూడలేము. దేవుడు అన్ని చూడగలుగుతాడు అక్కడ ఏం జరుగుతుందో. దేవుని ముందా మన నకరాలు, మన చిలిపి చేష్టలు, మన మూర్ఖత్వం, అవిధేయత, లక్ష మంది ఉన్నా క్లియర్గా కనిపిస్తాడు రాజు దేవుడికి. టార్గెట్ చేసింది దేవుడు, ఎందుకంటే అవిధేయత వలన వేసాడు. బాణం వేసి విసిరితే ఆయనకే తగిలింది పోయి. ఎందుకు ఆయనకే తగిలింది? వేసింది దేవుడు, టార్గెట్ చేసినాడు ఆయనను ఖచ్చితంగా. ఎందుకు టార్గెట్ చేసినాడంటే చెప్పిన వాక్యానుసారం జీవించలేదు ఆయన, తన ఇష్టానుసారం జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను కాదు జీవించేది అని వేషం వేసుకొని వేరల మీద ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవుడు చూసుకుంటాడు, దేవుడు తెలియదు, అన్ని విషయాలు దేవుడు తెలుసు. నువ్వు ఎలా ముందు ఎలా ఉంటావో వెనక ఎలా ఉంటావో దేవుడు తెలుసు. నాకు తెలియకపోవచ్చు సేవకునిగా, విశ్వాసులు తెలియకపోవచ్చు, దేవునికి అన్నీ తెలుసు. నువ్వు బయట ఎలా ఉంటావు, ఇంట్లో ఎలా ఉంటావు దేవునికి తెలుసు. చర్చిలో ఎలా ఉంటావు, బయట ఎలా ఉంటావు దేవుడికి తెలుసు. ఇంటి దగ్గర ఎలా ఉంటావు, ఉద్యోగంలో ఎలా ఉంటావో దేవుడికి తెలుసు. దేవుని మహిమ కలుగును గాక. నీ క్యారెక్టర్ ఎప్పుడు ఎలా ఉంటుందో మనుషుల నుంచి దాపుకోగలుగుతావు కానీ దేవుడి నుంచి కాదు. ఎందుకంటే దేవుడు సర్వంతర్యామి ఉన్నాడు, ప్రతి చోట ఉన్న దేవుడు అయి ఉన్నాడు, ప్రతిదీ చూస్తున్న దేవుడు అయి ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ నీ మీదనే కన్నులు కలిగి ఉన్నాడు. ఆయన actually is a wheel in a wheel, ముందు వెనక పైన కింద అన్ని దిక్కుల కన్నులు కలిగి సర్వాన్ని చూస్తున్న దేవుడు అయి ఉన్నాడు ఆయన. ఆయన నుంచి తప్పించుకోవడం చాలా కష్టం.